సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
మేడం కత్తులు తీసుకొస్తున్నారు మేడం. సిబ్బంది ఏం చేస్తున్నారు మరి? కత్తులు తెస్తున్నారు. ఈ పరిస్థితి చూడండి, కత్తులు తీసుకొస్తున్నారు మేడం. సిబ్బంది ఏం చేస్తున్నారు? మాకు రక్షణ లేదు.
వాళ్ళందరూ నన్ను అటాక్ చేస్తున్నారు. ఎందుకు అటాక్ చేస్తున్నారు?
ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారు అటాకు? తలకాయ పగల కొట్టారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవడు? తలకాయ పగల కొట్టాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయలు పగల కొట్టి రెస్పాన్సిబిలిటీ నర్సాపేట నుంచి వచ్చి ఇక్కడ గొడవలు చేయడానికా? వాడు రౌడీలాగా వస్తున్నారు, తీసుకొని ఏం చేస్తావు చేసుకొని. తలకాయ పగల కొట్టాడు, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగల కొట్టాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగల కొట్టారు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ ఎవరు దొబ్బింది? ఎవరు ప్రమాణం చేస్తా నేను. దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా, ప్రమాణం చేస్తా, ప్రమాణం చేస్తా, తీసుకోరా.
ఎవరు దొబ్బలేదు?
ప్రమాణం చేస్తా నేను. నేను దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా, ఎవరో తీసుకుంటండి. నేను దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా, ఎవరో తీసుకుంటండి. ఎక్కడికొచ్చి రౌడీజం చేస్తున్నారు? ఎక్కడికొచ్చి రౌడీజం, గొడవలు, తలకాయలు పగల కొట్టడం. పక్క ఊరోళ్ళు అవసరమా? ఈ బూతోళ్ళు ఈ బూత్లో చూసుకుంటారు. పక్క ఊరోళ్ళు అవసరమా? పక్క ఊరోళ్ళు అవసరమా? ఎందుకు వచ్చారు? నువ్వే తీసుకొచ్చావు, నువ్వే తీసుకొచ్చినావు. రౌడీజమా ఇదే? నర్సాపేట నుంచి వచ్చి ఇక్కడ రౌడీజం చేయడానికి వచ్చావా? పక్క ఊరోళ్ళు ఇక్కడికి వచ్చి రౌడీజం చేయడానికి వచ్చావా? మీరు వెళ్ళటానికి లేదు, పోలీస్ ఫోర్స్ వచ్చే వరకు వెళ్ళటానికి లేదు, పోలీస్ వచ్చే వరకు బూత్లోకి వెళ్ళడానికి లేదు, వెళ్ళటానికి లేదు. పోలీసులు వచ్చి ప్రశాంతంగా ఓటింగ్ జరిగే వరకు ఎవడో బూత్లోకి వెళ్ళడానికి లేదు. పోలీసులు వచ్చి ప్రశాంతంగా ఎలక్షన్ పోలీసు వచ్చి ఫోర్స్ దగ్గరుండి ఎవడైనా ఎలక్షన్ జరిగే అక్కడి నుంచి వచ్చి తలకాయలు అవసరమైంది? బూత్లోకి వెళ్ళే పనే లేదు.
సంస్కారం ఉన్న కుటుంబం నుంచి ఇదంతా బూచేపల్లి గారు, వెంకయ్యమ్మ గారు వచ్చి సైలెంట్ గా లేపెట్టి వెళ్ళారు. నా మీద ఇక్కడ దాకా తల మీద తీసుకొచ్చారు. పోలీసు అప్పుడు వచ్చారు, కత్తులు తీసుకొని తిరుగుతున్నారు, చెవులు కట్ చేస్తున్నారు, జుట్టు పట్టుకొని లాగుతున్నారు. ఇక్కడ పోలింగ్ క్యాన్సిల్ చేయాలి, కలెక్టర్ యాక్షన్ తీసుకోవాలి. మా వాళ్ళకి నేను అండగా ఇక్కడే కూర్చున్నాను. ఇలాంటి రాజకీయాలకి ముగింపు పలికేస్తున్నాము.
చేయడానికి వెళ్తే ఆడ అంజిరెడ్డి అనే ఒక అతను నన్ను గాయపరిచాడు. ఇలాగ ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. ఇదంతా రౌడీ రాజ్యంగా ఉంది. పోలీసులు గట్టిగా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఆల్రెడీ గ్రామ సచివాలయంలో బిఎల్ఓగా చేస్తున్నాను పసుపుగల్ గ్రామంలో. ఆ బిఎల్ఓ నుండి నేను రిలీవ్ అయిన తర్వాత వేరే మెటర్నిటీ లీవ్ తీసుకున్న అమ్మాయి జాయిన్ అయింది. ఆ తర్వాత ఈఆర్ఓ సార్ గారి నెంబర్ నా దగ్గర ఉంటే నిన్న రాత్రి ఈఆర్ఓ సార్ గారికి చెప్పాను, మా ఊర్లో అల్లర్లు జరుగుతున్నాయి, ఎవరన్నా వెళ్తున్నా వస్తున్నా గొడవలు జరుగుతున్నాయి, రక్షణ ఎక్కువ కల్పించాలి సార్ అని చెప్తే నేను డిఎస్పీ గారికి చెప్తానని ఈఆర్ఓ సార్ చెప్పారు. నేను చెప్పిన విషయం వాళ్ళు ఎలా తెలుసుకున్నారో తెలుసుకొని నేను ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు నన్ను కావాలని టార్గెట్ చేసి ఈ విధంగా నన్ను కొట్టారు, నన్ను గాయపరిచారు. ఎవరినైనా ఏదైనా చేసేటట్టుగా తయారై ఉన్నారు. బొట్లపాలెంలో రిగ్గింగ్ చేయాలని చూస్తున్నారు. అక్కడ బ్యాలెట్ బాక్సులు కూడా పగలగొట్టారంట. పోయినసారి 2019లో ఎలక్షన్ డ్యూటీ చేశాను నేను. ఈసారి నేను మామూలుగా గ్రామంలోనే ఉండి ఓటు వేసుకుందామని, నా ఓటు హక్కును వినియోగించుకుందామని నేను వెళ్తే ఈరోజు నాకు ఈ రకంగా చేశారు, గాయపరిచారు.
బాగా తగలకాయ పగిలింది.
నీ మీద దాడి చేసిన వాళ్ళ పేర్లు చెప్పగలరా?
ఇంకా నా మీద దాడి చేసిన వాళ్ళ పేర్లు నాకు కొంచెం మైకంగా ఉండి వాళ్ళ పేర్లు గుర్తులేదు. ఒక్కొక్క పేర్లు నాకు తెలియజేయ.
వెనక మాలకు వచ్చి కొడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.